కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చీకటిని ప్రాలదుల్ని వెలుగునిచ్చే డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధ్యక్ష. ఈ రోజున నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి సమస్య అధ్యక్ష ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద, రివాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ కింద మూడు లక్షల మూడు కో మూడు లక్షల మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది అధ్యక్ష. దాంట్లో ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల ఐదు వందల ఎనిమిది కోట్లని మన ఆంధ్రప్రదేశ్కి కేటాయించారు. దీంట్లో ముఖ్యంగా అగ్రికల్చర్ కనెక్షన్స్ని, విలేజ్లో ఉండేటువంటి కనెక్షన్ని రెండింటిని డివైడ్ చేస్తూ నాణ్యమైనటువంటి కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో రోజుకి తొమ్మిది గంటల కరెంటు అగ్రికల్చర్ పరంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ విలేజ్ల్లో ఇచ్చే విధంగా ఈ స్కీమ్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసి గత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో మన రాష్ట్రానికి అందించారు అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో నెల్లూరు జిల్లాలో దానికి టెండర్లు పిలవటం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉన్నటువంటి సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి వాటి స్థానంలో త్రీ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు బిగించి ప్రతి స్ట్రీట్లో కూడా ఐదు లైన్ల వైర్లని కేటాయించాల్సిన పరిస్థితి వస్తే ఈ రోజున కాంట్రాక్టర్లు ఒకే గ్రామంలో ఒక బజారుకి ఐదు లైన్లు కేటాయించారు. మిగతా ప్రాంతంలో పాత స్తంభాలని పాత వైర్లు ఉన్నందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది అధ్యక్ష. కానీ ఈ స్కీమ్ కింద ఆ గ్రామం ఎంటైర్ని ఒక యూనిట్గా తీసుకుని అన్ని దిక్కల కూడా తొమ్మిది పాయింట్ వన్ మీటర్ల హైట్ ఉన్నటువంటి స్తంభాలు, గతంలో ఎనిమిది మీటర్లు ఉన్నటువంటి స్తంభాలు అన్నింటినీ కూడా తొలగించి తొమ్మిది పాయింట్ ఒకటి ఉన్నటువంటి స్తంభాలను ఏర్పాటు చేసి ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం థిక్నెస్ ఉన్నటువంటి వైర్లని ప్రతి స్తంభానికి కూడా ఐదు వైర్లు ఉండేటట్టుగా త్రీ ఫేస్కి సంబంధించి మూడు, న్యూట్రల్కి ఒకటి, స్ట్రీట్ లైట్కి ఒకటి, మొత్తం ఐదు వైర్లు ఉండేటట్టుగా ఉంచాల్సినటువంటి ఈ డిపార్ట్మెంట్లో ఈ రోజున కొన్ని బజార్లకు మాత్రమే త్రీ ఫేస్ కరెంట్ ఇస్తున్నారు, కొన్ని బజార్లకి సింగిల్ ఫేస్ కరెంటే ఇచ్చినందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది. కాబట్టి ఈ ద్వారా మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకునేది ఒక్కసారి రివ్యూ చేసి గ్రామాలలో అనైక్యత రాకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని చేయాల్సినటువంటి స్కీమ్ని గ్రామంలోనే అనైక్యత వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి దీని మీద సవీరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
జె నాగ.